అరకు. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Petili Prasadarao. Welcome back to Araku గిరిజన అలవాట్లు. ఆ ఫ్రెండ్స్, మా అరకులో గిరిజన ప్రాంతంలో అయితే సంక్రాంతి పండగ మొదలైపోయిందండి. ఈ రోజు అయితే మేము సంక్రాంతి పండగ పండుగ సంత రోజు మా సుంకరమెట్ట సంతకు వచ్చామండి. పండగ అంటే తెలుసు కదా, పండగ అంటే అందరూ సందడిగా అందరూ ఆనందోత్సవం ఉంటారు. మరి సంక్రాంతి పండగ అంటే తప్పనిసరిగా మేము కొత్త బట్టలు అన్నీ జనరల్గా అందరూ కొనుక్కుంటారు. మరి మాకైతే షాపింగ్ మాల్స్ కాడ ఉండవు కదండి. మరి ఏది కొత్త వస్తువులు కొనుక్కోవాలా, కొత్త బట్టలు కొనుక్కొను కొనుక్కోవాలన్నా మనం సంతలో కొనుక్కుంటాం. సో ఈ పండగ సంత అయితే చాలా సందడి సందడిగా ఉంది. మా గిరిజనులు జరుపుకున్న పండగ సంత, మా సుంకరమెట్ట సంత ఈరోజు చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది వీడియో. వీడియో అయితే ఎండు వరకు చివరి వరకు చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మా అరకు గిరిజన సాంప్రదాయ పండుగ సంత అనమాట ఇది. ఈ పండుగ సంత ఫెసిలిటీ అంటే మన గిరిజనులు అయితే గిరిజన గ్రామాలు దూరం దూరం వచ్చి ఒక బుడ్డి నాటకం చేస్తారన్నమాట. బుడ్డి నాటకం అంటే ఆ లోకల్గా ఉండే మ్యూజిక్తోనే ఒక బుడ్డి నాటకం చేసి వాళ్ళ షాపులు తిరిగి తిరిగితే సందా వసూలు చేస్తారు. చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. చూసారు కదా, ఇక్కడ ఆ సందా వసూలు చేస్తున్నారు.
ওই সুগঙ্গা জয় সুগঙ্গা বটে তোর ঘর, ওই সুগঙ্গা জয় সুগঙ্গা বটে তোর ঘর, কি বলি কইবি বলি মুখে পাবো করোনাই।
నేను పండగ సామాన్లు తీసుకుందాం అనేసి ఆదివారం నాడు మన సుంకరమెట్ట సంతకు వచ్చానండి. మరి సుంకరమెట్ట సంత ఆదివారం నాడు జరుగుతుంది కాబట్టి ఈ ఆదివారం నాడు సెలవు కావడంతో మన టూరిస్టులు అరకు అందాలు చూడడానికి అయితే ఎక్కువ మంది వస్తారండి. ఈ సంత కూడా రోడ్డు మీద జరుగుతుంది. అందుకు రోడ్డుకి ఇరువైపులా చిరు వ్యాపారస్తులు, అలాగే రోడ్డు మీద వచ్చే టూరిస్టులు, వెహికల్స్, ఇంకా సందడి సందడిగా ఉంది. ట్రాఫిక్ జామ్ అయిపోయింది. అలా అదేవిధంగా మన ఎక్కడ పడితే అక్కడ మన గిరిజనులు బుడ్డి నాటకం చేసి నా వెహికల్స్కి అలాగే షాపులకి అడ్డడమలతోనే చాలా సందడి సందడిగా అయిపోయింది. మరి ఈ సందడిని మిమ్మల్ని చూపిద్దామనేసి కెమెరా తీయగానే చూడండి, మమ్మల్ని హాయ్ బాయ్ చెప్తూ సపోర్ట్ చేస్తారు. మీ సపోర్ట్ కూడా ఇలాగ ఉండాలని కోరుకుంటున్నాను. మీరందరూ బాగుండాలా, అందులో నేను ఉండాలా. కోడి ఎంత? ఎంత కోడి? రెండు వేల మూడు వందల సంక్రాంతి కోడి. ఎంతకు? ఎంత వరకు? ఆరు వందలు. పోయినాయి పోయినాయి ఆరు వందలు. ఎంత వరకు? పద్దెనిమిది వందల మంది. పద్దెనిమిది వందలు అడుగుతున్నారట. పట్టుండు, తిరిగి వస్తాం.
సంక్రాంతి పండుగకు గిరిజన సంతలో అమ్మాయిల చేతిలో గాజులు మ్రోగుడు పండగకు నిజమైన అందం. సంతలో కొనుగోలు చేసిన గాజులు కాదు అవి, ఆనందాన్ని ఆశను అలంకరించే రంగులు. గిరిజన సంతలో గాజులు వేసుకునుట అమ్మాయిల ముఖంలో సంక్రాంతి చిరునవ్వు కనిపిస్తుంది. సంక్రాంతి అంటే పంట మాత్రమే కాదు, సంతలో గాజులు కొనుట అమ్మాయిల సంతోషం కూడా. గిరిజన సంస్కృతి అందం సంక్రాంతి సంతలో గాజుల శబ్దం. ఫ్రెండ్స్, మరి మన గిరిజన ప్రాంతంలో అయితే తెలుసు కదండి, సంక్రాంతి పండుగ వచ్చిందంటే తప్పనిసరిగా ప్రతి గిరిజన గ్రామంలో అయితే ఆ మన సాంప్రదాయమైన దింసని నృత్యం అయితే చేస్తారు కదా. మరి తప్పనిసరిగా మన గిరిజన సోదరిమణులు అయితే సంతకు వచ్చి వాళ్ళకి కావలసిన ఆ కాస్ట్యూమ్స్ అంటే గాజులు, బొట్టు, కాటుకలను కొనుక్కుంటారన్నమాట. వాళ్ళకి కొత్త చీరలు కొనుక్కుంటారు. ఈరోజు మన చూశారు కదా, మన సంతలో మన గాజుల షాపులు అయితే సందడి సందడి మన గిరిజన మన మన గిరిజన సోదరులు అయితే కొనుక్కుంటారన్నమాట. చాలా హ్యాపీగా ఉంది, చాలా ఆనందంతో వాళ్ళు నన్ను కూడా పలకరించి చూశారు. వాళ్ళకి కావలసిన ఆ కాస్ట్యూమ్స్ అయితే గాజులు, పూసలు, తర్వాత సైన్స్ కొనుక్కుంటారన్నమాట.
ఏ క్యా హై?
स्कैनर है।
हाँ, ए इधर इधर देखो भैया, भैया कितने यार? పది రూపాయలు. హిందీ తెలుగు?
हिंदी।
హిందీ పది రూపాయలు में ये ये क्या है यार?
क्या स्कैनर है?
क्या आपका फोन है ना?
हाँ, आईफोन।
ఐఫోన్ है. చూడండి, అబ్బాయి గట్ట ఐఫోన్ ఉందట, తీసి పెట్టి అమ్ముకున్నాడికి.
రాబట్టమ్మయ్యా.
ఏం చేస్తున్నారు?
ఏం లేదనియా.
ఏం లేదా? పాప ఎత్తుకుంది. మీదెవరు?
అరకు.
మీద మీదెవరమ్మా?
అరకు.
అరకు.
సంక్రాంతి పండగకి వచ్చాము.
సంక్రాంతి పండగ వచ్చారా?
బట్టలు కొనుక్కోవడానికి.
సంక్రాంతి పండుగ బట్టలు కొంటారా?
బట్టలు కొన్నాం అన్నయ్య.
బట్టలు తప్ప ఏది బట్టలు చూపించి ఎట్టుకున్నారు?
ఇదిగని.
ఇదిగో
జీరికాయలు కూడా కొన్నారా?
జీరకల చేప.
ఓకే.
ఎక్కడ?
పేట ఎంత? ఐదు వందలా? ఐదు వందలా?
తగ్గించరా మరి? పండగ బట్టలు కొనుక్కుంటున్నావా?
కొత్త బట్టల వాసనతో సంత నిండిపోతే పండుగ వచ్చిందని తెలుస్తుంది. సంతలో కొత్త బట్టలు ఎంచుకున్న ప్రతి క్షణం ఆశలతో నిండిన పండుగ జ్ఞాపకం. బ్రాండ్ కాదు, సంతలో కొనుక్కున్న కొత్త బట్టలే గిరిజన పండుగకు గౌరవం. కొత్త బట్టలు కాదు ఇవి, కుటుంబ సంతోషానికి చుట్టిన రంగులు. సంతలో కొత్త బట్టలు కొనుగోలు చేస్తే పండుగ కళ్ళలో కంట్లో మెరిసిపోతుంటాయి. ఇది మన సుంకరపేట సంతలో పండగ వాతావరణంలో మనం గిరిజనులు కొనుక్కున్న కొత్త బట్టల మార్కెట్.
అన్న బట్టలు ఎవరు కొంటున్నావన్నా?
అన్న పాపకన్నా
పాపకా? నచ్చ ఎలాగుంది ఇది, నచ్చిందా?
నచ్చింది కానీ చూస్తున్నానన్నయ్య.
చూపించట, చాలా బాగుందన్న.
బాగుంది.
వైట్ కలర్లు, అందులో రెడ్ మిక్స్, టమాటా రెడ్. మీది ఎవరన్నా?
మాది మధ్య వలస అన్నయ్య.
మధ్య వలస. పండగ సంత ఏడేడు కొన్నావు మరి?
పండగ చేస్తున్నామన్నయ్య. ఏంటి బట్టలు, పిల్లలకి బట్టలు తీసుకున్నాను, ఒక ఐదు జతలు తీసుకున్నాంలే.
అంత అంత గాబరంతా ఎలాగనండి మీ సరుకు.
పండగ సంతకు వచ్చారా?
ఆ పండగ సంతకు వచ్చామన్న.
ఏడు కొన్నారు ఇది?
అదే కూరగాయలన్న, మిల్మిక్కర్లు, ప్యాంట్లు, తర్వాత టమాటాలు తీసుకున్నాం.
ఏ చూపించు. టమాటా నువ్వు చేసుకున్నావు?
టమాటా, కేవాజీ, బఠానీ,
టమాటా ఇది బఠానీ పప్పులా?
బట్
పప్పు. మరి బట్టలు తీసుకోలేదా?
బట్టలు తీసుకున్నాం. తీసుకున్నాం.
సుంకరపేట సంతలో ఎక్కువగా ట్రాఫిక్ అవుతుంటే ఇలా వల్ల, ఇదిగో కూరగాయల వల్ల, ఈ కూరగాయల వల్ల ఎక్కువ ట్రాఫిక్ అవుతుంది చూడండి. ఇటు ఏమో కట్కి వాటర్పల్లి రోడ్డు, ఇటు అరకు రోడ్డు, ఇటు ఏమో వైజాగ్ రోడ్డు. రోడ్డు మధ్యన వేస్తారు కూరగాయలు. ఈ వారం పెద్ద ట్రాఫిక్ సమస్య. అందులో ఈ వారం పండగ సంత. పెడతాను చూడండి, నన్నే అడుగుతున్నారు యూట్యూబ్ పెడతామంటున్నారు అంటున్నారు. పెడతాను పెడతాను, ఓకేనా? బాధపడకండిలే, పండగ రోజు ఎంజాయ్. చూసారా, అదిగో మధ్యన పెడతారు, మధ్యన చెప్పేవాళ్ళు లేరు. ఇదిగో ఇటు దాని సపోర్ట్గా ఇక్కడ మళ్ళీ అమ్మ పెట్టేసింది. మరి చూసారు కదా సుంకరపేట పండుగ సంత, మన గిరిజనుల పండుగ సంక్రాంతి పండుగ సంత. మరి ఈ వీడియో ఏమైనా తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు చూస్తే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియో అయితే మంచి వీడియోతో వస్తాం. అంతవరకు వెయిట్ వెయిట్ అండ్ సీ. జై హింద్. మీ.